హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మనం చక్కగా రేషన్ బియ్యంతో కూడా చక్కగా చేసుకునే వెజ్ పులావ్ తయారు చేసుకుందాము. దానికైతే నేను 3 or 4 table spoon oil వేసాను. సో ఆయిల్ హీట్ ఎక్కాక 4 లవంగాలు, ఒక దాల్చిన చిన్న ముక్క, ఒక యాలక్కాయ, ఆనియన్ తరుగు, 1 ఆనియన్ తరుగు, 2 నిలువుగా చీల్చిన పచ్చిమిర్చి, ఒక టమోటా వేసి వాష్ చేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. సో నేనైతే వెజిటేబుల్స్కి ఒక క్యారెట్, ఒక ఉల్లగడ్డ, ఒక మునక్కాయ అయితే తీసుకున్నాను. వాటిని కూడా ఒక 5 నిమిషాలు నూనెలో వేయించుకుందాము. సో వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా వేసి కాసేపు 5 నిమిషాలు అలా ఫ్రై చేసి, ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు నీళ్ళు కాబట్టి నేను 1.5 గ్లాసు నీళ్ళు వేసాను. ఈ టైంలోనే ఉప్పు వేయాలి. సో నీరైతే పొంగిపోయాక బియ్యం యాడ్ చేయాలి. మనకు ఇలా యాడ్ చేసిన తర్వాత ఉప్పు తక్కువైతే ఈ స్టేజ్లోనే వేసేసుకోవాలి. ఒక కప్ కొత్తిమీర వేసి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, మనకి ఎంతో పొడులు పొడులుగా మన రైస్ అయితే రెడీ అయిపోతుంది, చక్కగా ఉంటుంది. సో బాస్మతి బియ్యమే అవసరం లేదండి, రేషన్ బియ్యంతో కూడా చక్కగా వస్తుంది. సో ఎంతో టేస్టీగా ఉండి మన వెజ్ పులావ్ అయితే రేషన్ బియ్యంతో పొడులు పొడులుగా ఎంతో చక్కగా వచ్చేస్తుంది. సో మీరు ట్రై చేయండి తప్పకుండా, ఎంతో టేస్టీగా పొడులు పొడులుగా అయితే వస్తుంది. బాస్మతి బియ్యాన్ని యూజ్ చేయాల్సినంత అవసరం లేదు. నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.